Hello friends, welcome to my channel travel with me. నేను మీ aparna. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. చాలా రోజుల తర్వాత మేమైతే ఒక వెకేషన్కి వెళ్ళొచ్చాము. ఒక టెన్ డేస్ ట్రిప్ అయితే చాలా బాగా జరిగింది. బట్ ఎక్కడికి వెళ్ళాము అని చెప్పి మీకు లాస్ట్లో చెప్తాను, అంటే ఈ వీడియో ఎండింగ్లో చెప్తాను నేను. సో ప్రజెంట్ అయితే ప్యాకింగ్ అయితే అవుతోంది. ఈసారి లాంగ్ ట్రిప్ వెళ్ళామాట, అంటే ఒక నైన్ డేస్ ట్రిప్కి వెళ్ళొచ్చాము. సో కొంచెం లగేజ్ అది ఎక్కువ ఉంది. మా హస్బెండ్ ఏంటంటే ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఒక మినిమం ఒక త్రీ ఫోర్ పేర్స్ ఎక్స్ట్రా ఉంటేనే మంచిదని, బాబుకైతే ఇంకొంచెం ఎక్స్ట్రానే పెడతాము. సో అలా కొంచెం లగేజ్ అయితే ఎక్కువైంది. ఒక పెద్ద సూట్ కేస్, ఒక చిన్న సూట్ కేసు, ఒక ఫుడ్ బ్యాగ్, ఇంకా ఒక బ్యాక్ ప్యాక్, ఒక అంత లగేజ్ అయితే అయిపోయింది. సో ప్యాకింగ్ అయితే అయిపోతుంది. సో నైట్కి అయితే ట్వంటీ సెవెన్ అవర్స్ జర్నీ. నేనైతే ట్రైన్లోకి పూరి, తేప్లా, పులిహోర, దద్దోజనం చేశాను. మేము వైజాగ్లో నైట్ లెవెన్ ఫార్టీ ఫైవ్ ఆ టైంకి ఎక్కుతాం train. So next time morning thepla తిన్నాము, టమాటో చట్నీ కొంచెం చేసాను పాడైపోకుండా. ఆఫ్టర్నూన్ లంచ్కి పులిహోర, దద్దోజనం తిన్నాం చక్కగా. నైట్ పూరి చేసుకున్నాము. ఎందుకు ఇంట్లోంచే తీసుకెళ్ళాలా అని కొంతమంది అనుకోవచ్చు. ఏంటంటే ఆ ట్రైన్ అలాంటి ట్రైన్, ఫుడ్ దొరుకుతుందా దొరకదో చిన్నపిల్లలతో ఛాన్స్ తీసుకోకూడదని ఇంట్లోంచే తీసుకెళ్ళాను. మా మావయ్య గారు అయితే రోటీ అది ప్యాకింగ్ చేస్తున్నారు ట్రైన్లోకి, సిల్వర్ ఫాయిల్స్లో ఫ్రెష్గా ఉంటుందని. నైట్ మేము టెన్ థర్టీ ఆ టైం కల్లా స్టేషన్కి వచ్చేసాము. వచ్చి ఇంకా ప్లాట్ఫామ్ ఇవ్వలేదని చెప్పి స్టేషన్ బయటే వెయిట్ చేస్తున్నామన్నమాట. లెవెన్ ఫార్టీ ఫైవ్కి మా ట్రైన్. పిల్లలతో ఏంటంటే మనం ఒక హాఫ్ అన్ అవర్ అలా ముందర వస్తే మనకి టెన్షన్ ఉండదు కదా. సో మేమైతే త్వరగానే వచ్చేసాము. సో బిజీగా ఉంటుంది కాబట్టి ఆ టైంలో మనకి ఇంకా స్టేషన్ ఇవ్వలేదు అని చెప్పి మేము సరదాగా బయటకు వచ్చిన అగోండి అదే మా లగేజ్. సో మాకైతే తర్వాత అనౌన్స్మెంట్ వచ్చింది ట్రైన్ లేట్ అని చెప్పి. టెన్ థర్టీకి అలా వచ్చాం కదా, ఇంకా అలా కూర్చున్న బాబు కూడా పేచి పెట్టాడు పాపం, వెయిట్ చేస్తాడు చిరాకు పడ్డు. సో ట్వెల్వ్ ఫార్టీ టూ ఆ టైంకి వచ్చింది ట్రైన్. ఈ ట్రైన్ ఏంటంటే ఒక మంచి హిస్టారికల్ ట్రైన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే one of the longest train in India అన్నమాట. అంటే ఇది ఆల్మోస్ట్ ఒక సెవెన్ స్టేట్స్ని కవర్ చేస్తుంది. అండ్ జర్నీ కూడా వచ్చి మీకు సెవెంటీ అవర్స్ జర్నీ టైం ఉంటుంది. ఫోర్ డేస్ ట్రావెల్ చేస్తుంది అన్నమాట. స్టార్టింగ్ మీకు కన్యాకుమారి నుంచి డిబ్రూగా అని చెప్పి మనకి అస్సాం గౌహతి దాటేసి ఊరు మాట. సో టోటల్ చూస్తే మీకు తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, బెంగాల్, నాగాల్యాండ్, గౌహతి అన్నీ ట్రావెల్ చేస్తుంది. సో మాది యాక్చువల్లీ ఇది కాదు మా ట్రైన్, మేము నెక్స్ట్ డేకి చేసుకున్నాము. కన్ఫర్మ్ అవ్వలేదు అని చెప్పి, అంటే ఇంకా వెయిట్ చేస్తున్నాము, బట్ తత్కాల్ అవుతుందా అవ్వదా అని ముందర రోజు ఈ ట్రైన్ కనిపించింది. అంటే ఇది ఆల్రెడీ కన్యాకుమారిలో స్టార్ట్ అయిపోయింది కదా, సో బిఫోర్ డే చూపించింది. సరే ఎందుకు రిస్క్, మళ్ళీ అవ్వకపోతే టూర్ అంతా క్యాన్సిల్ అవుతుంది మళ్ళీ అని చెప్పి ఆ ట్రైన్ క్యాన్సిల్ చేసేసి ఇది కనిపించింది కదా అని అప్పటికప్పుడు రిజర్వేషన్ చేసుకున్నాం. అంటే ఆ నెక్స్ట్ డే రాత్రి ఎక్కవలసింది మేము ముందర రోజు నైట్ మాట. సో ప్లాన్ అంతా మారిపోయింది కదా. ఇంకా అప్పటికప్పుడు షాపింగ్, స్నాక్స్ బయట నుంచి తెచ్చుకోవడం, పిల్లలతో వెళ్తున్నాం కాబట్టి మెడిసిన్స్ అవన్నీ ప్యాక్ చేసుకోవడం, చాలా హడావిడి హడావిడి అయిపోయింది అన్నమాట. అంటే ట్రావెల్ ఉందని తెలుసు, మేము అనుకున్న డేట్ మిడ్ నైట్ కన్నా ఒకరోజు ముందర అయిపోయింది. సో మేమేమనుకున్నామంటే టూ టైర్ దొరికింది కదా, ఇందులో హెచ్ వన్ లేదు, బాగానే ఉంటుంది టూ టైర్ అనుకున్నాము. సో టూ టైర్ కదా బాగానే ఉంటుంది అనుకున్నాము. బట్ ట్రైన్ క్లీనింగ్ అయితే అస్సలు బాగాలేదు, క్లీన్నెస్. మాది that pantry పక్కన భోగి, that door పక్కన ఒకటి వచ్చిందేమో. జస్ట్ ఎక్కిన వెంటనే ఒక రకమైన భయంకరమైన వాసన వచ్చేసింది అసలు. సో వన్ త్రీ నైన్కి కాల్ చేస్తే కంప్లైంట్ ఇస్తే వెంటనే ట్రైన్లో మేనేజర్ ఉంటారు కదా, ఆ టైంకి వచ్చేది హడావిడి హడావిడిగా క్లీనింగ్ చేయించారు. నెక్స్ట్ డే మార్నింగ్ ఫోర్ కల్లా మళ్ళీ స్టార్ట్ చేస్తారు ఈ ప్యాంట్రీ వాళ్ళు. ప్యాంట్రీలో ఉన్నామా లేకపోతే టూ టైర్లో ఉన్నామా అన్న డౌట్ వచ్చింది. సో ఇంకా డోర్ తీసుకుని అటు వెళ్ళి ఇటు వెళ్ళి వాళ్ళు సిక్స్కి అమ్మడం స్టార్ట్ చేస్తారు కదా, దానికి ఫోర్ నుంచి ఇంకా వాళ్ళ వాష్రూమ్స్ గోల అది తలుపు తీస్తూనే ఉన్నారు. ఫోర్ నుంచి నాకైతే అస్సలు నిద్ర పట్టలేదు ఇంకా. సో జర్నీ సో అలా అవుతుంది జర్నీ. లాంగ్ జర్నీ అండి, ట్వంటీ సెవెన్ అవర్స్. అంటే ఈ లేట్లు ఇవన్నీ తీసేసినా కాకుండా నార్మల్గా train journey twenty seven hours అంటే ఇంకా ట్రైన్ లేట్ ఉంటుంది కదా. సో మన వైజాగ్లో మనం లెవెన్ ఫార్టీ ఫైవ్కి ఎక్కవలసింది ట్వెల్వ్ ఫార్టీకి ఎక్కాం, అక్కడ ఒక వన్ అవర్ లేట్. నెక్స్ట్ ఇది four hours four days travel చేస్తుంది అన్నమాట ఈ ట్రైన్. ట్రైన్ మనకి అక్కడ కన్యాకుమారి నుంచి స్టార్ట్ అయ్యి దిబ్రూగా అని చెప్పి మనకి అస్సాం గౌహతి దాటి పైకి జర్నీ. సో ఇంత లాంగ్ జర్నీలో వాష్రూమ్స్ అవి ఎంతకన్నా ఎక్స్పెక్ట్ చేయలేము. బట్ ప్యాంట్రీ వాళ్ళ యూసేజ్ లేకపోతే కొంచెం బాగానే ఉండేది. నా సజెషన్ అయితే మీరు ఇటుపక్క నుంచి గౌహతి వైపు వెళ్ళాలి, నార్త్ ఈస్ట్ వైపు అనుకుంటే ఈ ట్రైన్ అయితే ప్రిఫర్ చేయకండి. మనకి చక్కగా సికింద్రాబాద్ నుంచి ఒక ట్రైన్ ఉంటుంది తెలుగు రాష్ట్రాల నుంచి, చక్కగా ఆ ట్రైన్ ప్రిఫర్ చేసుకుంటే మీకు బాగుంటుంది. ఇంకొక ట్రైన్ వచ్చి మనకి బెంగళూరు నుంచి ఉంటుంది గౌహతికి, అదైనా బాగానే ఉంటుంది. బట్ మాది హడావిడి హడావిడి అయిపోయింది కదా, వేరే రోజు ట్రావెల్ మాకు ఇంక దొరికింది కదా, ఇంకా మేము ఓకే అనుకున్నాం, ఏదో ఒకటి దొరికింది వెళ్తున్నాం కదా వెకేషన్కి అనుకున్నాం తప్ప ఇంకెక్కువ ఫీల్ అవ్వలేదు. మనకి ఒరిస్సా దాటిన దగ్గర నుంచి ఇంకా కూల్ అయిపోయింది. సాయంత్రం సిక్స్ థర్టీ అలా అయింది అంతే. ఎక్కడ చూడండి ఏ స్టేషన్లో కూడా మనకి జనాలు అది లేరు, ట్రైన్ అంతా.
బయట స్టేషన్ అంతా ఖాళీగానే ఉంది చూసారా. ఇంకా సాయంత్రం నైట్ ఇంకా ఒరిస్సా బీహార్ ఎంటర్ అయిన వెంటనే ఇంకా మనకి ట్రైన్ అట్మాస్ఫియర్ అంతా మారిపోయింది. మన వైపు పల్లీలు, చాట్, చనా చాట్ అలా అమ్ముతారు కదా, అలాగా ఈ ట్రైన్లో ఏంటే అంటే టూ టైర్లో ఉన్నామా జనరల్లో ఉన్నామా అన్నట్టు చేపలండి, చేపలు అమ్ముతున్నారు. Fried fish, fish ten rupees అంటే అంతే, దానికి కూడా వాళ్ళు బేరాలు ఆడుతున్నారు. నెక్స్ట్ ఇవి తాళం కప్పలు అలాంటివన్నీ జనరల్ తెలుసు. ఇక్కడ ఏంటంటే దుప్పట్లు, రగ్గులు, చున్నీలు, పటియాల ప్యాంట్లు, వన్ గ్రామ్ జ్యువెలరీ లాగా పట్టీలు, పాన్ పరాకులు, గుట్కాలు, ఇంకేంటేంటో అసలు ట్రైన్లో అలాంటివి అమ్ముతారని చెప్పి మనకి బీహార్ దాటేదాకా అయితే తెలీదు. చాలా వెరైటీగా ఉన్నాయి. మేము మార్నింగ్ లేచి బ్రేక్ఫాస్ట్ అది చేసేసాము. ఏదో బ్రిడ్జ్ వచ్చిందని సరదాగా తీసాను. బ్రిడ్జ్ అంటే మనకి ఇలాగా మనకి గోదావరి అయితే ఎప్పుడు నిండుగా ఉంటుంది. కృష్ణా కానీ అక్కడక్కడ ఎక్కడైనా మిస్ అవ్వచ్చు, కానీ వాటర్ ఇలాగ మనకి రైల్ క్రమ్ రోడ్ బ్రిడ్జ్ మనకి రాజమండ్రి గోదావరి చాలా బాగుంటుంది కదా అసలు. సో ఎక్కడ వాటర్ అటు తక్కువ అటు పక్కంతా. సో జర్నీ అయితే మార్నింగ్ లేచాం, టిఫిన్ తిన్నాం, మళ్ళీ కాసేపు మేమైతే పడుకున్నాం. కానీ బాబు పడుకోలేదు. మా ప్లస్ పాయింట్ ఏంటంటే మా ముగ్గురికి ట్రావెలింగ్ ఇష్టం, మా బాబుకి కూడా చాలా ఇష్టం అన్నమాట. So twenty seven twenty eight hours ఒక చిన్న పిల్లాడితో మేము ఇంత ధైర్యంగా ట్రైన్ ఎక్కాల వెళ్తున్నామంటే మా బిగ్ సపోర్టర్ వాడే. హ్యాపీగా ఎంజాయ్ చేస్తాడు. వాళ్ళ నాన్న ఉంటే చాలు, సైడ్ బర్త్ ఉంటే చాలు. సో మేమైతే మా డెస్టినేషన్కి వచ్చేసాము. మాకు కొంచెం రెస్ట్ తీసుకున్నామండి. ఇక్కడ ఏంటంటే ట్వంటీ సెవెన్ అవర్స్ పైన ట్రావెల్ చేసి వచ్చాం కదా, మళ్ళీ మాకు జర్నీ ఉంది. సో ఇంకా కంటిన్యూ కాదు అని చెప్పి ఒక ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ అంటే టూ అవర్ టైం దిగాము. సిక్స్ థర్టీ సెవెన్కి మళ్ళీ మాది స్టార్ట్ అయిపోతుంది. సో రైల్వే స్టేషన్కి దగ్గరలోనే ఒక చిన్న లాడ్జ్ అయితే తీసుకున్నాం, బుక్ చేసుకున్నాము ఆన్లైన్లోనే. సో స్టేషన్ నుంచి పేరైతే కనిపిస్తుంది తిరుపతి లాడ్జ్ అని, దారి అయితే తెలియలేదు. ఆటో వాళ్ళని అడిగితే ఒక హండ్రెడ్ రూపీస్ అడిగారు. సరే టైం కాని టైం బాగా చలిగా ఉంది బయట అని చెప్పి సో వాడికి ఒక హండ్రెడ్ ఇచ్చేసి ఎక్కేసాము. టుక్ టుక్లన్నీ అక్కడ అంతా ఆటో కాదు టుక్ టుక్. ఆ టుక్ టుక్ ఎక్కితే జస్ట్ అండి ఆ ట్రైన్ రైల్వే స్టేషన్ పక్క సందులో అన్నమాట. వాడు ఎందుకు వంద రూపాయలు అడిగాడో వాడికే తెలియాలి. అది ఒక ఫైవ్ మినిట్స్ కూడా కాదు అసలు, కనిపిస్తుంది బోర్డు అప్పటికి. ఇదే లాడ్జ్, చిన్నది ఊరికే తీసుకున్నాము పక్కనే కదా అని చెప్పి, ఫోర్ అండ్ హాఫ్ అవర్స్కే కదా అని. సో నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఎక్కడికి వెళ్ళాము అని చెప్పి నేను మీకు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని టంగ్ అని కొట్టడం అయితే మర్చిపోకండి.